ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటను మనము శ్రద్ధగా వినేవారముగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని మాటను మనము శ్రద్ధగా వింటామో భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మనము హెచ్చింపబడతామని గొప్ప వాగ్దానము దేవుడు ఈరోజు మనకు అందిస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్న మనుషులు దేవుని మాటను విని ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించలేకపోవటానికి కారణము దేవుని నమ్మకపోవడమే. దేవుని ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటే ఈ లోక భోగాలకి సుఖాలకి దూరముగా ఉండాల్సి వస్తుందేమోనన్న అపోహతో దేవునికి దూరముగా జీవిస్తూ ఉంటాం. ఇలాంటి అపోహనే ఏదేను తోటలో సాతాను అవ్వకు కలిగించింది. దేవుని ఆజ్ఞను ధిక్కరించి పండు తింటే దేవతల్లాగా మీరు వెలిగిపోతారు అని చెప్పి భ్రమ పెట్టింది. వాస్తవాన్ని మరుగుపరిచి భ్రమలో బ్రతికేలా ప్రతి ఒక్కరిని పురికొల్పటమే సాతాను చేస్తున్నటువంటి పని. దేవుని మాట విని ఆయన ఆజ్ఞలు గైకొంటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానని దేవుడు చెప్తుంటే, సాతాను మాత్రము నువ్వు దేవుని మాట వింటే, దేవుని మీద ఆధారపడితే ఈ లోకంలో ఉన్నటువంటి సుఖాలన్నిటికీ దూరమై ఈ భూమి మీద అందరికంటే తక్కువ దానవుగా, తక్కువ వాడేవుగా అయిపోతావని భ్రమింపచేసి దేవుని మాట వినకుండా చేస్తూ ఉంటుంది. దేవుని మాట వింటే దేవుడెంతగా ఆశీర్వదిస్తాడో, ఎంత ఉన్నత స్థితికి తీసుకొని వెళతాడో యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనాన్ని గనక మనము ఈరోజు చదివినట్లయితే, మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఇష్టపూర్వకముగా నా మాట వింటే భూమి మీద ఉన్న మంచి వాటిని మీరు భుజిస్తారు అని ఆయన సెలవిస్తున్నారు. ఆయన మాట చెప్పడంలో ఉన్నటువంటి భావము ఏదనగా, మీరు నేను తెలియపరిచినటువంటి వార్తను, నేను వినిపింపచేసినటువంటి సువార్తను మీరు అంగీకరించి దానిని మీరు మీ మనసులో ఉంచుకొని, దానిని మీరు మీ చెవున ఉంచుకొని, మీ హృదయంలో పదిలపరుచుకొని నా మాటకు లోబడి దానిని అంగీకరించి అడుగు వేసిన ఎడల, విధేయత చూపిన ఎడల మీరు భూమి మీద ఉన్నటువంటి మంచి పదార్థములను మీరు అనుభవిస్తారు. భూమి మీద అనేకమైనటువంటి పదార్థాలు ఉన్నాయి, కానీ మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారని దేవుడు సెలవిస్తున్నాడు. మంచి పదార్థం అంటే ఏంటి అంటే, ఆయన మాట విని మంచి పదార్థమును ఎవరున్నారు, అసలు భూమి మీద శ్రేష్టమైన మంచి పదార్థము అంటే ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనము చూసినట్లయితే, దేవుని మాట, దేవుని సువార్త, దేవుని సత్యవాక్కు వినిపింపచేసిన తర్వాత లోబడిన వారు, లోబడని వారు అనేకులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. రెండే రెండు విషయాలు మనం ఈ ఉదయకాలము ధ్యానిద్దాం. మాటకు లోబడిన వారు, మాటకు సమ్మతించిన వారు, మాటకు లోబడని వారు, మాటకు సమ్మతి తెలియజేయని వారు. ఇద్దరి విషయాలను మనము చూద్దాం. అది అపోస్తలుల కార్యముల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనము. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చి సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లు ఉన్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకము ఏమని అడిగి రథమును నిలుపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసు క్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించి ఉన్నాడని ఉత్తరమిచ్చాడు. చదివిన వాక్య భాగములో ఫిలిప్పు మరియు ఇథియోపియుడు అనేటటువంటి నపుంసకుడు అయినటువంటి ఇద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ మనము చూసాం. ఇక్కడ ఇథియోపియుడు అనేటటువంటి ఒక నపుంసకుడు ఉన్నాడు. అతడు అన్య దేశస్థుడు. యూదా పట్టణమునకు వచ్చిన తర్వాత అన్యజనుడైపోయినప్పటికీ దేవుని ఆరాధించడానికి యెరూషలేమునకు వచ్చాడు. వచ్చి తిరిగి వెళుతూ ఉన్నాడు. ఈ సందర్భములో ఇథియోపియుడైనటువంటి నపుంసకుడు మంచి హృదయముతో దేవుని తెలుసుకోవాలి, దేవుని గూర్చి నేను పూర్తిగా తెలుసుకొని ఆయన యొద్దకు నేను చేరాలి, నిత్యరాజ్యానికి నేను చేర్చబడాలి అనేటటువంటి ఉద్దేశముతో దేవుని వాక్యాన్ని చదవడము ప్రారంభించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అది చదువుతూ చదువుతూ ఉండగా అతనికి ఏమీ అర్థము కాలేదు. అప్పుడు దేవుని సేవకుడైనటువంటి ఫిలిప్పును దేవుడు దర్శించి, నువ్వు లేచి ఇథియోపియుడైనటువంటి నపుంసకుడు యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గములో ఉన్నాడు, నీవతన్ని కలుసుకొనుము, రథము కంటే ముందు నీవు పరిగెత్తాలని ఫిలిప్పుకు ఆజ్ఞాపించిన వెంటనే ఫిలిప్పు ఆ పనిని ప్రారంభించడము మొదలుపెట్టాడు. రథము కంటే ముందుగా పరిగెత్తి ఇథియోపియుడైనటువంటి నపుంసకుడిని కలుసుకున్నాడు. కలుసుకొని అతడు చదువుతున్నటువంటి వాక్య భాగాన్ని వివరించాడు, సువార్తను ప్రకటించాడు. అప్పుడు ఆ ఇథియోపియుడైనటువంటి నపుంసకుడు సేవకుడైనటువంటి ఫిలిప్పు దేవుని గూర్చి చెప్పినటువంటి సువార్తకు సమ్మతించి మనస్సు దేవునికి అప్పగించి వాక్యానికి విధేయత చూపించి లోబడి, ఇదిగో నీళ్లు ఉన్నాయి, నాకు వెంటనే బాప్తిస్మమివ్వు అని అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బాప్తిస్మము తీసుకొని అతనికి ఉన్నటువంటి లోబడే తత్వాన్ని దేవుని మాట విని చూపించాడు. ఇక్కడ మనము గుర్తించవలసినటువంటి విషయము, నీవు నా మాట విని లోబడిన ఎడల నీవు భూమి మీద ఉన్న మంచి పదార్థములను భుజించెదవు. అనగా భూమి మీద ఉన్నటువంటి మంచి పదార్థము ఏదనగా రక్షణ. రక్షణకు మించినటువంటి పదార్థము ఈ భూమి మీద ఏమీ లేదు. ఎన్ని సంపాదించుకున్నా, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎన్ని రత్న రాశులు ఉన్నా, సుఖ సౌఖ్యాలు ఉన్నా, భోగభాగ్యాలు ఉన్నా, పేరు ప్రఖ్యాతలు ఉన్నా, కీర్తి ప్రతిష్టలు ఉన్నా, అన్ని రంగాల్లో ఆరితేరిన రక్షణ అనేది లేకపోతే మనిషి జీవితము సున్నా, శూన్యము. భూమి మీద ఉన్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మంచి పదార్థము రక్షణ. ఇప్పుడు ఆ ఇథియోపియుడైనటువంటి నపుంసకుడు దేవుని మాటకు లోబడి దేవుని ద్వారా వచ్చేటటువంటి ఉచితముగా ఇచ్చేటటువంటి అతి శ్రేష్టమైనటువంటి పదార్థాన్ని అతడు స్వీకరించాడు. అదే రక్షణ. అతడు పొందుకొని అతడు తిరిగి వెళ్ళాడు. అతడు దేవుని మాటకు లోబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరియు ఇంకొక విషయాన్ని మనము గమనించినట్లయితే అదే అపోస్తుల కార్యముల గ్రంథము 24వ అధ్యాయము 24వ వచనము, కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదురాలైన ద్రుస్కిల్లాను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శను గూర్చి ప్రసంగించుండగా ఫెలిక్స్ మిగుల భయపడి, ఇంటికి వెళ్ళుము, నాకు సమయమైనా నిన్ను పిలిపింతునని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము చూస్తాము అపోస్తులుడైనటువంటి పౌలు మరియు అధికారి అయినటువంటి ఫెలిక్స్ మధ్య జరిగిన సంభాషణ. ఫెలిక్స్ యొద్దకు దేవుని మాట వచ్చింది, దేవుని సువార్త వచ్చింది, పౌలు ప్రకటిస్తున్నాడు. కానీ ఈ ఫెలిక్స్ మాత్రము దేవుని వాక్యానికి భయపడి దానికి లోబడక దాన్ని తిరస్కరించి, నాకు సమయము లేదు, మరలా నాకు సమయము ఉన్నప్పుడు పిలుస్తాను, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన వాక్యాలు చాలు, ఇక నువ్వు బయలుదేరవచ్చు అని పౌలును పంపించి వేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు సన్నివేశాలు మనము గుర్తించినట్లయితే ఇథియోపియుడైనటువంటి నపుంసకుడి దగ్గరికి దేవుని ప్రేమ, దేవుని సువార్త, దేవుని వాక్యము, దేవుని మాటలు అన్నీ కూడా స్పష్టంగా వచ్చాయి. ఫెలిక్స్ దగ్గర కూడా దేవుని ప్రేమ, దేవుని యొక్క వాక్యము, సువార్త స్పష్టంగా వచ్చాయి. కానీ వీరిద్దరిలో వెంటనే దేవుని మాటను విని లోబడిన వారు ఎవరు అనంటే ఇథియోపియుడైనటువంటి నపుంసకుడే. లోబడక తిరస్కరించిన వారు ఎవరు అనగా ఫెలిక్స్. ఇద్దరు మంచి అధికారులే, ఇద్దరు ఉన్నత స్థానాల్లో ఉన్నవారే. వీళ్ళిద్దరి యొద్దకు దేవుడు తన ప్రేమను చూపించినప్పుడు ఒకరు డబ్బును చూసుకొని, అధికారాన్ని చూసుకొని, స్థాయిని చూసుకొని, సింహాసనాన్ని చూసుకొని మిడిచిపడుతూ దేవుని వాక్యము ఎన్నదగినది కాదు అని తృణీకరిస్తూ వెనకంజ వేశాడు. కానీ ఒక వ్యక్తి మాత్రము ఈ సింహాసనము వ్యర్థము కాదు, ఈ భూమి మీద మనిషి జీవితము నీటి బుడగ వంటిది, ఎన్నిక లేనిది, గడ్డి వంటిది అని గుర్తించి నిజమైనటువంటి మంచి పదార్థము నాకు కావాలి అని దేవుని యొద్ద నుండి రక్షణ అనేటటువంటి పదార్థాన్ని అతడు పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొకప్పుడు ఒక అరణ్యానికి దగ్గరలో ఒక చిన్న గ్రామము ఉండేది. ఆ గ్రామములో రవి అనే రైతు ఉండేవాడు. అతడు చాలా కష్టపడేవాడు. కానీ తరచుగా జీవితంలో అదృష్టము లేదని నిరాశ చెందేవాడు. అతని పొలము పంటలు సరిగ్గా పండేవి కావు. తనకున్న ఆవులు కూడా తక్కువ పాలిచ్చేవి. రవి దేవునిపై అపారమైన నమ్మకము ఉన్నా తన కష్టాల పట్ల భయపడుతూ ఉండేవాడు. ఒకరోజు రవి తన పొలము యొద్ద పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక పాస్టర్ గారు కనిపించారు. ఆ పాస్టర్ చాలా ప్రశాంతముగా తేజస్సుతో ఉన్నాడు. రవి ఆ పాస్టర్ గారికి త్రాగడానికి నీళ్ళిచ్చి తన కష్టాలను చెప్పుకున్నాడు. పాస్టర్ రవి మాటలన్నీ ఓపికగా విని, చిరునవ్వుతో ఇలా అన్నాడు, నాయనా, జీవితం ఒక పరీక్ష వంటిది. దేవుడు మనల్ని పరీక్షిస్తూనే ఉంటాడు. నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు, అది గొప్ప విషయమే. కానీ దేవుని మాటను పూర్తిగా వినడము అంటే కేవలము ప్రార్థించడం మాత్రమే కాదు, ఆయన సృష్టిని గౌరవించడం, తోటి వారికి సహాయం చేయడం. ఈ గృహంలో చాలామంది ఆపదలలో ఉన్నారు, కానీ నువ్వు కష్టాల గురించే ఆలోచిస్తున్నావు. దేవుని మాట వినడానికి ప్రయత్నించి నీ మనసును ఇతరులకు సహాయం చేయడానికి తెరవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పాస్టర్ మాటలు రవి మనసులో లోతుగా నాటుకుపోయాయి. ఆ రోజు నుండి రవి దేవుని మాటను పాటించడానికి నిర్ణయించుకున్నాడు. తన దగ్గరున్న కొద్దిపాటి ధాన్యములో కొంత భాగము తన పొరుగున ఉన్న పేద కుటుంబానికి ఇచ్చాడు. తన ఆవుల పాలులో కొంత భాగాన్ని నిస్సహాయులైన వృద్ధులకిచ్చాడు. తనెంత కష్టపడ్డా ఫలితము దక్కడము లేదని నిరాశపడకుండా ప్రతిరోజు కృతజ్ఞతతో దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఒక అద్భుతం జరిగింది. రవి పొలములో ఎన్నడూ లేనంతగా పంటలు పండాయి. అతని పొలములో మొక్కలు ఆరోగ్యముగా బలముగా పెరిగాయి. ఆవులు అంతకు ముందు కంటే ఎక్కువ పాలివ్వడం మొదలుపెట్టాయి. ఆ గ్రామంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. రవి అప్పుడు పాస్టర్ గారు మాటల యొక్క నిజమైన అర్థాన్ని గ్రహించాడు. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అని బైబిల్ సెలవిచ్చినట్లుగా రవి దేవుని మాటను వినడానికి అంగీకరించాడు. తన హృదయాన్ని దయా ప్రేమతో నింపుకున్నాడు. దాని ఫలితముగా భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న ఈ కథ మనకొక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. కేవలము ప్రార్థన చేయడం మాత్రమే కాదు, దేవుని మాట ప్రకారము జీవించడము కూడా ముఖ్యమని, దేవుని వాక్యానికి మన హృదయాలను తెరిచి ఇతరులకు సహాయము చేయడము, దయ ప్రేమతో జీవించడము ద్వారా దేవుని ఆశీర్వాదాలను, భూమి యొక్క మంచి పదార్థాలను మనము పొందుకోగలుగుతాం. మనకేది లేదు అని ఆలోచించడం మానేసి మన దగ్గర ఉన్న దానితో ఇతరులకు సహాయము చేసినప్పుడు మనం ఊహించని దీవెనలు మన జీవితంలోనికి వస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వింటున్న నీతోనే మీతోనే ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, దేవుని యొద్ద రక్షణ పొందడానికి దేవుని మాట వినగానే లోబడి సమ్మతించి హృదయాన్ని సమర్పించుకునేటటువంటి స్వభావము కలిగి ఉండాలని, మాటకు లోబడి ఆయన వద్దకు వస్తే భూమి మీద ఉన్నటువంటి మంచి పదార్థములను ఆయన తినిపింపజేస్తానని, భుజించడానికి ఇస్తానని ఆయన సెలవిచ్చినాడు. మరి భూమి మీద ఉన్నటువంటి మంచి పదార్థమనగా రక్షణ. మరియు మనిషికి కావలసినటువంటి దైనందిన జీవితంలో అత్యవసరమైనటువంటి అవసరమైనటువంటి ప్రతి అక్కరను ఆయన తీరుస్తాడు. అటువంటి పదార్థములను ఆయన అనుగ్రహిస్తాడు. అది ఆరోగ్యమైన, ఆర్థిక స్థితిగతి అయినా, సంతానమైన, గృహమైన, ఏదైనాను మనిషి జీవించడానికి కావలసినటువంటి వాటిని ఆయన మంచి పదార్థములుగా ఆయన ఇస్తాడు. శ్రేష్టమైన వాటిని ఆయన ఇస్తాడు. వ్యర్థమైన, తుచ్చమైన, నాణ్యత లేనివి ఆయన అనుగ్రహించడు. కనుక మనం ఆయన రక్షణను పొందుకుంటే, ఆయన మాటకు లోబడి ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన మంచి పదార్థం మనకిస్తాడు, రక్షణ ఇచ్చి పరలోకానికి చేరుస్తాడు. అందుకే ప్రభు, మీరు సమ్మతించిన మాట వినిన యెడల ఎంత మేలు, మీరు భూమి మీద మంచి పదార్థములను భుజిస్తారు, అనుభవిస్తారు. కనుక ఆయన మాటకు లోబడదాం. ఆయన ఇచ్చేటటువంటి మంచి పదార్థాలను పొందుకోవడానికి యోగ్యులుగా, అర్హులుగా మార్చబడదాం. దేవుడు అందరికీ ఒకటే ప్రేమను చూపిస్తాడు. వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి నాకైనను, వాక్యాన్ని వింటున్న మీకైనను, ఇంకను దేవుని అంగీకరించిన వారికైనను, అన్యజనులకైనను, క్రీస్తును వ్యతిరేకిస్తూ క్రీస్తు సాక్షులను హతమారుస్తున్న వారికైనను ఆయన ఒకటే ప్రేమను చూపిస్తాడు. దానికి సాదృశ్యముగానే ఈ భూమి మీద ఉదయించేటటువంటి సూర్యుడు అందరి మీద ఉదయిస్తున్నాడు. మరి భూమి మీద పడేటటువంటి మంచు అందరి మీద కురుస్తుంది. మరి భూమి మీద కురిపించబడుతున్నటువంటి వర్షము అందరి మీద కురిపించబడుతుంది. ఇది ఆయన ప్రేమకు సాదృశ్యము. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన ప్రేమ కృప ఎప్పుడు ఏకరీతిగానే ఉన్నాయి. కానీ ఆ ఏకరీతిగా ఉన్నటువంటి ప్రేమను పొందుకోవడంలోనే విషయమంతా ఉంది. దీన్ని గూర్చి ఎప్పుడు సమ్మతించి ఆయన మాటకు లోబడి ఆయన వద్దకు చేరకపోతే, నాకు చేసినంత నీకు చేయలేదని, నాకు చూపించినంత ప్రేమ నీకు చూపించలేదు, నా కోసము ఆయన చేసినటువంటి త్యాగము నీ కోసము చేయలేదని కాదు గాని ఆయన నా మీద చూపించినటువంటి ప్రేమను కృపను మీ మీదను చూపిస్తున్నాడు. నాకిచ్చినటువంటి సువార్తను మీకును అనుగ్రహిస్తాడు. అయితే ఎక్కడ వ్యత్యాసం ఉంది అంటే ఇష్టపూర్వకముగా దానిని స్వీకరించడంలో ఉంది. ఆ పదార్థమును స్వీకరించేటటువంటి మనస్సులో ఉంది, స్వీకరించేటటువంటి హృదయములో ఉంది. కనుక అటువంటి మంచి స్వభావముతో, మంచి సమ్మతి కలిగినటువంటి మనసుతో ఆయన మాటకు లోబడి ఆయన ఇచ్చే పదార్థమును స్వీకరించి ఆశీర్వాదకరంగా గనుక పరలోక రాజ్యానికి వారసులముగా మనమందరము మార్చబడి ఆశీర్వదించబడేటటువంటి జనాంగముగా పేరు పొంది ఆయనకు సాక్షులుగా జీవించుదాం. కనుక దేవుడిచ్చినటువంటి ఈ అవకాశం మరల మరల మనకు రాకపోవచ్చు. అవకాశం ఇచ్చినప్పుడే దానిని సద్వినియోగము చేసుకోవాలి. అవకాశము లేక ఎదురు చూసేవారు అనేకులు ఉన్నప్పటికీ మనకు కలిగినటువంటి దొరికినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడంలో ఎంతో విషయముంది. మనము స్వీకరించి అవకాశాన్ని మనకు ఉపయోగార్థంగా మేలుకరముగా దానిని మలుచుకోవడంలోనే విజయమంతా దాగి ఉన్నది. ఒక తరగతిలో చదువుకునే పిల్లలందరికీ ఒకటే పాఠము, ఉద్యోగము చేసే వాళ్ళందరికీ ఒకటే యజమాని. అయితే వారు చేసే పనిని బట్టి జీతము మరియు దాన్ని అర్థము చేసుకునే దాన్ని బట్టి వారి పరీక్షల్లో పాస్ అవ్వడం అనేటటువంటి మార్కులు పొందుకోవడము అనేటటువంటి విషయాన్ని మనము చూస్తాము. కనుక ఈరోజు జీవాక్యము వింటున్న వారందరూ రక్షణ పొందుకొని దేవుడిచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి కృపను, అతి శ్రేష్టమైనటువంటి రక్షణను పొందుకొని దేవుని రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా మార్చబడి దేవుని ఆశీర్వాదాలు పొందుకునేవారిగా ఉండులాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అవకాశం అనేది మరల మరల రాదని, అవకాశము దొరికినప్పుడే దాన్ని పొందుకోవాలని, అయితే నపుంసకుడు దాన్ని పొందుకొని రక్షించబడ్డాడు. అయితే ఫెలిక్స్ అనేటటువంటి అధికారి దాన్ని తృణీకరించి తిరస్కరించి రక్షణ లేని వాడిగానే జీవితాన్ని ముగించాడు. అవకాశం అందరికీ నీవేకరీతిగానే ఇస్తావని, అందరి మీద ప్రేమను, కృపను, వాత్సల్యతను ఏకరీతిగానే మీరు చూపిస్తున్నారని మీరు తెలియజేస్తూ దాన్ని స్వీకరించే వారి హృదయము మనసులో విషయమంతా ఉందని మీరు సెలవిచ్చినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి. మీరిస్తున్నటువంటి అవకాశాన్ని ఇంకను ఆధ్యాత్మికతలో ఎదగాలి అనేటటువంటి దృక్పథముతో మీరు అనుగ్రహించినటువంటి ఆ యొక్క ఆయుష్ను ఈరోజే గుర్తించి అవకాశాన్ని వినియోగించుకొని ప్రార్థనలోను, పాటలలోనూ, ఆరాధనలోను, వాక్య ధ్యానములోనూ అన్ని విషయాల్లో ముందున్నట్లుగా ఎదుగున్నట్లుగా నువ్విచ్చినటువంటి అవకాశాన్ని స్వీకరించి ఆశీర్వదించబడినట్లుగా, నువ్విచ్చేటటువంటి మంచి పదార్థాలను వారు అనుభవించినట్లుగా సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత, ఏ కన్నీటితో వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి లోటును మీరు తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.